కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీకి పిఠాపురంలో ఎలక్షన్ జరగబోతా ఉంది రేపు ఆదివారం నాడు. ఆ ఎలక్షన్ నిమిత్తం కూటమి అభ్యర్థులుగా నిల్చోవడం జరుగుతూ ఉంది. దానికి కారణం చాలామంది జనసేన తెలుగుదేశం అభ్యర్థులు పోటీ పడబోతా ఉన్నారని అనుకుంటా ఉన్నారు. దానికి కారణం వైసీపీ పిఠాపురంలో పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగానే ఇటు జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థులు నిల్చున్న మాట వాస్తవం. కానీ కూటమి అటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన, అటు మోడీ గారి యొక్క సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది రాష్ట్రంలో. దానికి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో శాసనసభ్యులుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. దీనికి ఈరోజు ఈ పరిస్థితుల్లో కూటమి అనేటువంటిది దశాబ్ద కాలం పాటు ఉండాలనుకుంటే కోరుకునే నాయకులందరూ కూడా మనం కూర్చోవడం జరిగింది. దానికి పెద్దలు గౌరవనీయులు కాకినాడ రూరల్ సభ్యులు శాసనసభ్యులు పంతం నానాజీ గారు, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు, అలాగే పిఠాపురం మాజీ శాసనసభ్యులు వర్మ గారు, ప్రస్తుత జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ కన్వీనర్ గారు ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, జిల్లా పార్టీ జనసేన అధ్యక్షులు ఉన్నటువంటి మేమందరం కూడా కలిసి ఒక ఏకతాటి మీద రావాలి, కూటమి అభ్యర్థులు మనం అందరం ఒకటే పార్టీ, జనసేన తెలుగుదేశం వేరు వేరు కాదు అనేటువంటిది ఒక నినాదంతో అక్కడ రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కానీ నిమ్మల రామానాయుడు గారు నానాజీ గారితో కొండబాబు గారితో మాట్లాడటం, వెంటనే మా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎవరైతే పోటీలో నిలబడ్డారో వారిని మేమందరం కోరటం జరిగింది. వారందరూ ఒక పక్క వర్మ గారు సహకారం అందించారు, ఒక పక్కన పంతం నానాజీ గారు మాట్లాడారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు మాట్లాడారు. మేమందరం మాట్లాడిన దాని మీద ముందుగా నిల్చునే అభ్యర్థుల కన్నా ఈరోజు సహకరిస్తున్నటువంటి ఎవరైతే విత్డ్రాలరో వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మా కూటమి తరఫున వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఈరోజు వారికి కూడా ఇటు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, వారికి రాబోయే ఎన్నికల్లో కూడా అనేక సంస్థాగత ఎన్నికలు రాబోతా ఉన్నాయి. వాటిలో వారికి కూడా ఏదో స్థానం కల్పించడానికి ఈ ఉభయ పార్టీలు కూడా అంగీకారంతో వారందరూ విత్డ్రా చేయడం జరిగింది. అలాగే ఈరోజు జనసేన పార్టీకి రెండు, నాలుగు, ఐదో వార్డులు జనసేన పార్టీ తీసుకోవాలని, ఒకటి మూడో వార్డులు తెలుగుదేశం అభ్యర్థులు తీసుకోవాలని. యాక్చువల్గా ఇది పార్టీలకు సంబంధం లేకపోయినా పార్టీ అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కేటాయించుకోవటం, చైర్మన్ అభ్యర్థిగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఉండటం, ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ వైస్ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఉండడానికి పెద్దలు నిర్ణయించారు. ఏదైనా వైసీపీ అనుకున్నట్టు మీరు ఇక్కడ తెలుగుదేశం జనసేన దెబ్బలాడుకోవాలి, మధ్యలో మనం మధ్యలో కాకెత్తుకుపోయినట్టు ఎత్తుకుపోవాలనేటువంటి పరిస్థితి అనుకున్నారు. కానీ ఇది కూటమి అనేటువంటిది దశాబ్ద కాలం పాటు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా మీ అందరికి కూడా కోరుకుంటా ఉన్నాం. ఏ విధంగా అయితే మనం మాట్లాడుకున్నామో మీ అందరూ కూడా అటు వర్మ గారు కానీ, నానాజీ గారు కానీ, ఇటు కొండబాబు గారు కానీ, మర్రెడ్డి గారు కానీ, మీ అందరూ కూడా లిఖితపూర్వకంగా రాసుకోవటం, సంతకాలు పెట్టడం, అభ్యర్థులందరినీ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే అనుకున్నామో మీ అందరూ ఇచ్చిన మాట మీద నిలబడేటువంటి నాయకులు.